అందరికీ నమస్కారము. ఈ వీడియోలో అయితే మీకు మొత్తం నేను ఏథర్ గురించి వీడియో అయితే చెప్తానమాట. చాలా డౌట్లు ఉన్నాయి అందరికీ, కామెంట్స్ అయితే చేశారనమాట. 450X తర్వాత 450S ఉన్నాయి కదా, రెండు వేరియంట్లు, ఏంది డిఫరెన్స్ అనేసి, తర్వాత అమౌంట్ ఎంత అనేసి మొత్తం అయితే డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఒకటి ఒకటి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా? Don't miss. Okay, ఇక్కడ ముందర మనకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎక్స్ వేరియంట్ అనమాట. సో రెండు చూడడానికి మనకి ఎస్ ఎక్స్ రెండు ఒకేలాగా కనిపిస్తాయి అనమాట. సైజ్ ఏమి డిఫరెన్స్ ఏమి ఉండవు, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఏమంటే 450S ఎక్స్లో వచ్చేసి మెయిన్ ఫస్ట్ డిఫరెన్స్ చెప్తాను మీకు, బ్యాటరీ అనమాట. సైజు 450Sలో బ్యాటరీ వచ్చేసి 2.9 కిలో వాట్ అనేసి వస్తుంది. తర్వాత ఎక్స్లో వచ్చేసి 3.7 కిలో వాట్ అనేసి వస్తుంది. తర్వాత కిలోమీటర్స్ రేంజ్ ఎంత వస్తుందంటే ఎస్లో వచ్చేసి మనకి 90 కిలోమీటర్లు అయితే వస్తుందన్నమాట. 450Xలో వచ్చేసి 120 నుండి 130 వరకు అయితే వాళ్ళైతే క్లెయిమ్ చేస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఛార్జింగ్ టైం అనమాట, బ్యాటరీ అయినాక. సో ఛార్జింగ్ టైం వచ్చేసి 450Sలో 8.5 అవర్లు అయితే పడుతుంది అనమాట ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చే ఛార్జర్లో. తర్వాత ఎక్స్లో వచ్చేసి 5.5 అవర్ నుండి 6 అవర్లు అయితే పడుతుంది అనమాట హోమ్ ఛార్జర్లో. తర్వాత ఇలాంటి ఛార్జర్ ఉంది కదా ఏథర్ గ్రిడ్, రెండింటికి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి 1 అవర్లో 0 నుండి 80% అయితే అవుతుంది అనమాట. కానీ దీంట్లో డబ్బులు అయితే ఒక్క మినిట్కి 1 రూపీ అయితే కట్టాలన్నమాట మనము. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీ ప్యాక్ ఛార్జింగ్ అయింది కదా, నెక్స్ట్ వచ్చేసి డిస్ప్లే అనమాట. సో ఇది ఎస్ డిస్ప్లే మనకి చూడడానికి ఇలా కనిపిస్తుంది అనమాట. అన్నీ కూడా ఇక్కడ జాయ్ కిట్ అన్ని ఇచ్చింటారు, దీంట్లో మనం ఆపరేట్ చేసుకోవాలన్నమాట ఇది. సో ఇక్కడ అన్ని డిస్ప్లే ఉంది కదా, ఇది టచ్ పనిచేయదు అనమాట. నార్మల్గా ఇక్కడ మనము ఇక్కడ బటన్స్ ఉన్నాయి కదా, ఈ బటన్లో అన్నీ ఆపరేట్ చేసుకోవాలన్నమాట. సెట్టింగ్స్, కొన్ని సెట్టింగ్స్ అయితే ఉంటాయి, దాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. సెట్టింగ్స్ అన్నీ కూడా ఇక్కడ నుండి చేంజ్ చేసుకోవాలా. ఏమేమి ట్రిప్ చూసేది, ఏ బి ట్రిప్ వస్తాయి కదా అవన్నీ చూసేది, మోడ్ చేంజ్ చేసేది, రివర్స్ మోడ్ అన్నీ కూడా దీంట్లోనే వస్తుంది అనమాట మనకి. సో దాంట్లో వచ్చేసి టచ్ స్క్రీన్ వస్తుంది, గూగుల్ మ్యాప్ వస్తుంది అనమాట. ఫోన్లో మన గూగుల్ మ్యాప్ వస్తుంది కదా ఎక్స్లో, అదన్నమాట. తర్వాత వచ్చేసి అన్ని టచ్ స్క్రీను, డాక్యుమెంట్ సేవ్ చేసుకునేది కానీ దాంట్లో ఏమేమి ఉన్నాయి కదా అవన్నీ అనమాట. సో ఇంకా నెక్స్ట్ డిఫరెన్స్ వచ్చేసి, దీంట్లో ఒక 3 మోడ్లు వస్తాయి అనమాట మనకి. మోడ్ అంటే అదే smart eco mode, eco mode, ride mode, sport mode అనమాట 450Sలో. ఎక్స్లో అయితే 4 వస్తాయి అనమాట. దీంట్లో 3 వస్తాయి, ఈకో, రైడు, స్పోర్టు. దాంట్లో వచ్చేసి 4 లేదా 5 వస్తాయి అనమాట. ఏమంటే అది మోడ్ అంటే మనము మోడ్ ఆన్ చేసుకుంటే ఎక్కువ మనకి పవర్ జనరేట్ చేసి స్పీడ్గా పికప్ అంటే ఎక్కువ ఉంటుంది అనమాట. దాంట్లో మనకి రేంజ్ కూడా తక్కువ అవుతుంది అనమాట. సో ఇది డిఫరెన్సు. ఇంకా అమౌంట్కి వస్తే మనకి 450X వచ్చేసి 1,65,000 నుండి 1,85,000 ఉంది. ఇంకా 450S అయితే మనకి 1,10,000 నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. దాంట్లో కూడా మనకి రెండు వేరియంట్లు అంటే రెండు అనమాట. ఒకటి వచ్చేసి నార్మల్ వేరియంట్ ఉంటుంది, తర్వాత ప్రో ప్యాక్ అంట. ప్రో ప్యాక్ అంటే మనకి మొబైల్ కనెక్టివిటీ, యాప్ ఇవన్నీ ఉంటాయన్నమాట. మనకి గాడి ఎక్కడ పెట్టాము, లొకేషను, కొన్ని నోటిఫికేషన్ ఉంటాయన్నమాట. ఛార్జింగ్ చెక్ చేసేది, ఛార్జర్ నెట్వర్క్ చెక్ చేసేది, ఎక్కడెక్కడ ఈ ఛార్జర్లు ఉన్నాయి కదా ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి చూసుకునేదానికి అవన్నీ ఉంటాయన్నమాట. సో ప్రో ప్యాక్ మనకి 10,000 అయితే ఎక్స్ట్రా పే చేయాలన్నమాట. ఇప్పుడు 1,10,000 అంటే 1,20,000, 1,65,000 అంటే 1,75,000, ఇలా అన్నీ కూడా పే చేసుకుంటే మనకి ఆ బెనిఫిట్స్ అయితే పొందొచ్చు అనమాట. సో ఇంకేమైనా కావాలంటే డౌట్స్ ఉంటే ఒక కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను. లేకపోతే నెక్స్ట్ వీడియోలో మొత్తం అయితే చెప్తానమాట. సో దీనికి వచ్చేసి మోటార్ వచ్చేసి సెంటర్లో ఉంటుంది. ఇక్కడ బ్యాటరీ సెంటర్లో ఇంక ముందర ఉంటుంది అనమాట. కాల్ పెట్టుకుంటాం కదా అక్కడ. ఓకే, thank you. Channel కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.